నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మేము ఇక్కడ ఏకాంబరేశ్వర టెంపుల్కి వచ్చామండి. ఈ టెంపుల్ తమిళనాడు కంచిలో ఉందండి. పంచభూత క్షేత్రాల్లో ఒకటి, అతిపెద్ద గోపురాల్లో ఒకటండి. ఇక్కడ ఏకాంబరేశ్వర స్వామి అంటే ప్రధాన దైవం వచ్చేసి శివుడే ఉంటారండి. ఇక్కడ శివుడిని మనం ఏకాంబరేశ్వర స్వామిగా మనము కొలుచుకుంటాం. అయితే ఏకాంబర అంటే మామిడి, అంబర అంటే వస్త్రం అని అర్థం. ఏకాంబరేశ్వర భూమిని సూచిస్తుందండి. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థం. ఇక్కడ మనకి 4 గోపురాలు ఉంటాయండి. అంటే 4 వైపులా 4 గాలి గోపురాలు ఉంటాయి. ఒక్కొక్క గోపురం ఎత్తు వచ్చేసి 57 మీటర్లు ఉంటుంది. లోపల ఆలయంలో మండపంలో 1000 స్తంభాలు ఉంటాయి. ఇక్కడ 1008 శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఆలయంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది 3500 సంవత్సరాల నాటి మామిడి చెట్టు. 4 కొమ్మల 4 రకాల రుచిగల పళ్ళు కాస్తాయండి చెట్టుకి. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద పడే పండును పట్టుకుని సేవిస్తే సంతానం కలుగుతుందని నమ్మకం. అయితే ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ మామిడి వృక్షం యొక్క కాండం మాత్రమే ఇప్పుడు చూడగలుగుతామండి. దీనిని ఒక అద్దాల పెట్టెలో స్టోర్ చేసి పెట్టారండి, భద్రపరిచి పెట్టారు. ఈ వృక్షం స్థానంలో దేవాలయం స్థానం వారు కొత్తగా మరో మామిడి వృక్షాన్ని నాటారు. ఇక్కడ మరో విశేషం ఏంటి అంటే ఈ మామిడి చెట్టు వృక్షం కింద, మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు అంటే పార్వతీదేవి కుమారస్వామి ఒడిలో కూర్చోబెట్టుకొని ఉంటుందండి. అలా మనకి దర్శనం ఇస్తుంది. ఇక్కడ మనకి తపో కామాక్షి దేవిని కూడా దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రంలో 1008 వైష్ణవ దివ్య క్షేత్రాలలో ఒకటి. ఇతిహాసం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షం కింద తపస్సు చేసిందని, శివుడు పార్వతిని పరీక్షించదలిచారని, అగ్నిని పంపించారని ఇక్కడ చెబుతుంటారండి. అప్పుడు పార్వతి విష్ణువును ప్రార్థించగా విష్ణువు అగ్నిని చల్లార్చడానికి శివుడు తల మీద ఉన్న చంద్రుణ్ణి చల్లని కిరణాలు ప్రసరింపజేశారని కథనం. తర్వాత శివుడు పార్వతీ మీదకు గంగను ప్రవహింపజేయగా పార్వతి గంగను ప్రార్థించి వారిద్దరు శివుడు భార్యలని చెప్పగా గంగ పార్వతికి హాని జరపలేదు. అమ్మవారి ఆలింగన స్పర్శ చేత పులకింతుడైన పరమేశ్వరుడు అమ్మవారికి సాక్షాత్కరించి అనుగ్రహించినట్టు స్థల పురాణం. ఇక్కడ ఉన్న విష్ణువును వామనమూర్తిగా పూజిస్తారండి. ఇక్కడ పంచభూత స్థలాలు అంటే నింగి, నేల, గాలి, నీరు, నిప్పు, ఈ 5 మూలకాల అభివ్యక్తకరణమే పంచభూత క్షేత్రాలు. ఈ 5ంటిలో 4 తమిళనాడులో, 1 ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయండి. ఇక్కడ పంచభూత స్థలాల్లో మరియు ప్రత్యేక భూమి లేదా పృథ్వీ యొక్క మూలాంకంతో అనుభవించబడిన దేవాలయాల్లో ఒకటిగా శివమతం యొక్క హిందూ శాఖలో ముఖ్యమైనవి. శివుడు ఏకాంబరనాథర్ లేదా రామలింగేశ్వర స్వామిగా పూజిస్తారని మరియు పృథ్వీలింగంగా దర్శనమిస్తారు. ఈ ఆలయం సముదాయం 25 ఎకరాల్లో విస్తరణలో ఉంటుందండి.
మరియు భారతదేశంలో అతిపెద్ద వాటిల్లో ఒకటి. ఈ టెంపుల్కి మనం ఎలా చేరుకోవాలి అంటే తిరుపతి నుంచి కంచికి నేరుగా బస్సులు ఉన్నాయండి. హైదరాబాద్లో ఉన్నవారు చెన్నైకి వెళ్ళి అక్కడ కోయంబేడ్ బస్టాండ్ నుంచి కంచికి బస్సులో వెళ్ళొచ్చు. ఇక్కడ ఎత్తైన దక్షిణ గోపురం ఉంటుందండి. 11 అంతస్తుల మరియు 192 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆలయంలో అనేక మందిరాలు ఉన్నాయి. వాటిల్లో ఏకంరర్, నీలితింగిల్, పెర్మాల్, తుంగం అతి ముఖ్యమైన ఆలయాలండి. విజయనగర కాలంలో 1000 స్తంభాలు ఉన్న స్థలం చాలా ముఖ్యమైనది. ఈ ఆలయం పర్యాటకులను ఆకర్షిస్తుందండి. ఇక్కడ మరో కథనం ఏంటి అంటే పార్వతీదేవి మామిడి వృక్షం కింద అంటే పృథ్వీలింగం రూపంతో ఉంటుందండి. అంటే ఇసుకతో తయారు చేయబడిన లింగాన్ని పూజిస్తారని, పక్కనే ఉన్న వేగవతి నది పొంగి ప్రవహించి లింగాన్ని ముంచెత్తిందని మరియు పార్వతీదేవి లేదా కామాక్షి లింగాన్ని ఆలింగనం చేసుకున్నారని స్థల పురాణం. అప్పుడు వివాహం చేసుకున్నారని చెబుతారండి. ఇక్కడ ముఖ్యంగా మనకి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయండి. వీటిల్లో ముఖ్యమైనది పంగుని బ్రహ్మోత్సవం. ఇది తమిళ నెల పంగునిలో మార్చి మరియు లేదా ఏప్రిల్ మధ్యలో కళ్యాణోత్సవ వేడుకలు ముగుస్తాయి. ఆలయ ప్రధాన దేవతలు ఉత్సవ విచిత్రాలతో ఆలయ వివిధ అంటే వీధుల చుట్టూ వివిధ మౌంటులతో 10 రోజుల పాటు వివిధ ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి. ఐదవ రోజు ఏకంబరేశ్వరుణ్ణి ఉదయం వెండి పర్వతం నంది మరియు సాయంత్రం రవణేశ్వర వాహనం మీద తీసుకెళ్తారు. ఆరవ రోజు ఉదయం 63 మంది నయన్మర్లును ఊరేగింపుగా తీసుకెళ్ళగా సాయంత్రం ఏకంబరేశ్వరుణ్ణి రజోత్సవం నిర్వహిస్తారు. ముగింపు రోజు ఏకంబరేశ్వరుడిని కళ్యాణం అమల్లోకి వచ్చినప్పుడు కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇక్కడ కళ్యాణం అంటే స్వామివారికి కళ్యాణం చేసే రోజు పగటిపూట చాలామంది అంటే అవివాహితులు అంటే పెళ్లి కాని వాళ్ళు ఉంటారు కదండి, వాటికి దేవతామూర్తులు అంటే ఈ విగ్రహ అంటే మన దేవుళ్ళకి పూజ అంటే కళ్యాణం చేసేటప్పుడు ఇక్కడ ఎవరైతే అవివాహితులు ఉన్నారో వాళ్ళు కూడా దేవతలతో పాటు పెళ్లి జరుపుతారండి. ఇక్కడ ఆ మ్యారేజెస్ కూడా జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి మనకి అర్చనలు, పూజలు, అభిషేకాలు, మళ్ళీ ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయండి. మీకు కంప్లీట్ వ్యూ అనేది చూపిస్తున్నానండి, ఇన్నర్ వ్యూ. మళ్ళీ బయట మనకి కోనేరు కూడా ఉంటుంది, అక్కడ మనం స్నానం ఆచరించి మనం దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ ఇంకొక విశేషం అంటే నేను 1000 స్తంభాలు ఉండి దాని పక్కనే మనకి 1008 శివలింగాలు అనేది ఉంటాయని అన్నాను కదండి. దానికి సంబంధించిన మనకి వేరే వీడియో ఒకటి పెట్టానండి, అది కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.